హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజేష్. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఆదివారం నాటుకోడి పుంజుల మార్కెట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. విజయవాడ మార్కెట్ అడ్రస్ విషయానికి వచ్చేసి బెంజ్ సర్కిల్ కాడి నుంచి ఎన్టీఆర్ సర్కిల్కి వచ్చి, ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి పడమట కోల్డ్ మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. ఈ డ్యాగపోలో వచ్చేసి హైట్ వచ్చి 23 హైట్ ఉంటుంది ఫ్రెండ్స్. వయసు వచ్చి 10 మంత్స్ ఉంటుంది. వెయిట్ అయితే 3 కేజీలు, రేట్ అయితే 6,000 చెప్పారు ఫ్రెండ్స్. ఈ అబ్రాస్ వచ్చేసి 4 కేజీలు వెయిట్ ఉంటుంది, 23 సైజు ఉంటుంది. ఉడుపులు పర్లేదు, సంవత్సరం వయసు గలది. దీని రేట్ వచ్చేసి 8,000 చెప్పారు ఫ్రెండ్స్. దీని కలర్ మైలా అబ్రాస్ అంటారు, మైలా కిక్రా అంటారు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. హైట్ అయితే 24 సైజు ఉంటుంది, వెయిట్ అయితే 4 కేజీలు ఉంటుంది. 6.5 చెప్పారు ఫ్రెండ్స్ దీని రేట్ అయితే. ఈ అబ్రాస్ విషయం వచ్చేసి 23 హైటు 24 హైట్ కానీ ఉండొచ్చు ఫ్రెండ్స్.
వీడియో
వెయిట్ అయితే 4 కేజీలు ఉంటుంది.
ఆ?
ఫుల్ రిచ్ వాటం గల కోడిపిల్ల, చాలా మంచిదంట.
ఎక్కడికైనా
12,000 అయితే చెప్పారు ఫ్రెండ్స్ దీని రేట్ అయితే. ఈ ఎర్రపింగళ వచ్చేసి 4 కేజీలు వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్. హైట్ అయితే 23 నుంచి 24 సైజు ఉండొచ్చు. రేట్ అయితే 8,000 చెప్పారు ఫ్రెండ్స్. కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పారు. కోడిపిల్ల చాలా స్పీడ్గా బాగుంది, చూసుకుని అయితే తీసుకోవచ్చు. ఈ నల్లకట్ట అబ్రాస్ విషయం వచ్చేసి హైట్ అయితే 23 నుంచి 24 ఉంటుంది. వెయిట్ అయితే 4 కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్. 12,000 అయితే చెప్పారు. మంచి కోడిపిల్లని అయితే చెప్తున్నారు ఆయన. ఈ కాకిపేటమూరు వచ్చేసి హైట్ అయితే 22 నుంచి 23 లోపు ఉండొచ్చు ఫ్రెండ్స్. వెయిట్ అయితే 3 కేజీలు కానీ 2 కేజీలన్నర కానీ ఉంటుంది. దీని రేట్ అయితే 6,000 చెప్పారు. ఈ కాకినాడ వచ్చేసి 22 నుంచి 23 సైజు ఉండొచ్చు ఫ్రెండ్స్. 4 కేజీలు వెయిట్ ఉంటుంది. బండాన్ని వచ్చు దీన్ని. కాకినాడ ఫ్రెండ్స్. మన సంక్రాంతి పండగకి 50K winner అంటే ఇది. మన వాళ్ళు అయితే 15,000 చెప్పారు. ఈ రసింగ్ పిల్ల వచ్చేసి 8 నెలలు పట్టా పిల్ల అండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. ఈ బాబాయ్ అయితే 6,000 చెప్పాడు. కొద్దిపాటు డిస్కౌంట్ అయితే ఇస్తాను అన్నాడు. బాబాయ్ ఫర్ సేల్లో తీసుకుని అమ్ముతూ ఉంటాడంటండి. కాకిడాగ అయితే కనుక చాలా బాగుందండి. రిచ్ వాటం కలది. 4 కేజీలు వెయిట్, 24 సైజు ఉంటుంది. పెద్ద పందెం అయితే వేసుకోవచ్చు అన్నారు. దీన్ని అయితే 15,000 చెప్పారు రేటు. ఈ డ్యాబోలో వచ్చేసి 23 నుంచి 24 సైజు ఉంటుంది ఫ్రెండ్స్. వెయిట్ అయితే 4 కేజీలు ఉంటుంది. ఓ సంవత్సరం వయసు ఉంటుంది. 12,000 చెప్పారు దీని రేట్ అయితే. ఈ రసంగా వచ్చేసి వయసు అయితే 12 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా యాక్టివ్గా ఉంది, చాలా బాగుంది కోడి. నల్లకోట రసింగ్ కూడా తిరగచ్చు. దీని రేట్ అయితే కనుక 9.5 చెప్పారు. 8,000కి అయితే ఫైనల్ ఇస్తారంట ఫ్రెండ్స్. తెల్ల బ్రాస్కి వచ్చేసి బ్రీడింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అంటండి. కోడిపిల్ల అయితే మంచి రిచ్ వాటర్ మేసిన చాలా బాగుంది. రేట్ అయితే 15,000 చెప్పారు. దేనికైనా పని చేస్తుంది అని అంటున్నారు. కాకినాడ అంటారండి దీన్ని. దీని వెయిట్ హైట్ అయితే 22, వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుంది. రేట్ అయితే కనుక 6,000 చెప్తారండి దీని రేటు. పచ్చకాయ డ్యాగ్ వచ్చేసి 24 నుంచి 23 వరకు హైట్ ఉండొచ్చు ఫ్రెండ్స్. 4 కేజీలు వెయిట్ ఉంటుంది.
మనిషిని తీస్తలేదు కదా.
కోడిపిల్ల అయితే చాలా బాగుంది. దీని రేట్ వచ్చి అయితే 8,000 చెప్పారు
నా దాంట్లో పడి ఉండవు అయితే.
దాంట్లోనే ఎవరి దాంట్లో
మార్కెట్లో అందరూ రేట్లే చెప్పి దీన్ని అయితే సేతు అంటారండి. 10 నెలల నుంచి సంవత్సరం లోపు ఉంటుంది పట్ట. చాలా బాగుంది కోడిపిల్ల, చాలా యాక్టివ్గా ఉంది. మార్కెట్లో నెంబర్ 1 అంటే ఇదే. దీని రేటు 10,000 చెప్పారండి సేతు అది. ఇవాళ మార్కెట్లో అందుబాటు అంటే దీన్ని అంటారేమోనండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. అసలు 22 సైజు, మంచి యాక్టివిటీ కోడిపిల్ల అయితే 12,000 చెప్పారండి కోడిని. అబ్రాస్ అండొచ్చేమో దీన్ని, అసలు చాలా బాగుంది. మసడాగ్ వచ్చి 21 నుంచి 22 సైజు ఉంటుందండి. 3 కేజీలు వెయిట్ ఉంటుంది. చాలా బాగుంది కురసాటుగా కోడి అయితే. దీని ధర అయితే కనుక 5.5 చెప్పారు. 5,000కి అయితే ఫైనల్ ఇస్తానన్నారండి ఆ బాబాయ్. పాలబ్రాస్ వచ్చేసి 8 నెలలు వయసు ఉండొచ్చండి. దీని వెయిట్ అయితే 3 కేజీలు ఉండొచ్చు. కోడిపిల్ల అయితే బాగుంది. దీని రేట్ అయితే కనుక 4,000 చెప్పారు, ఫైనల్ రేట్ అంట. దీని రసింగ్ అంటారండి. ఇది 8 నెలలు అండి. ఆ పాలబ్రాస్ ఇది అన్నదమ్ములు అంట. ఇది 4,000 చెప్పారు రేటు. ఇదైతే 2 కేజీలున్నర, 2 కేజీల లోపు ఉండొచ్చండి. కాకిడే చూడండి, అసలు చాలా బాగుంది. సన్నాటు 24 సైజు ఉంటుంది, 4 కేజీలు వెయిట్ ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక 12,000 చెప్పారండి. అసలు చాలా మంచిదంట కోడి. బ్రీడింగ్ సెక్షన్గా కాదు, పందాలకి కాదు, దేనికైనా చేసుకోవచ్చు అన్నారు ఆయన. ఈ కోడి పచ్చకాకు వచ్చేసి 22 నుంచి 23 సైజు హైట్ ఉంటుందండి. వెయిట్ అయితే 4 కేజీలు ఉంటుంది. కోడిపిల్ల చాలా మంచిది అన్నారు ఆయన అయితే. దీని రేట్ అయితే కనుక 8,000 చెప్పారు. ఈ కాకిడాకు వచ్చేసి దీని రేటు 6,000 చెప్పారండి. అదే అయింది. ఇది కూడా చాలా బాగుంది. కొద్దిపాటు డిస్కౌంట్ అయితే రెండింటి మీద ఇస్తానన్నారు. ఈ పచ్చకాకు వచ్చేసి 22 సైజు ఉంటుందండి. 4 కేజీలు వెయిట్ ఉంటుంది. పెట్ట అయితే 3 కేజీలు ఉంటుందండి. ఈ పెట్ట పుంజు కలిపి 10,000కి అయితే ఇస్తానని చెప్పారండి. తెల్లమల పెంగలు అయితే 22, 23 సైజు ఉంటుందండి. 4 కేజీలు వెయిట్ ఉంటుంది. చాలా మంచిదంట కోడి, మంచి స్పీడ్గా ఉంది. 12,000 చెప్పారు దీని రేట్ అయితే. మార్కెట్లో చాలా టాప్ రేట్లు జరుగుతుందండి. ఈ పచ్చకాకు వచ్చేసి ఇది 3 కేజీలు వెయిట్ ఉంటుంది, 22 సైజు ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి 6.5 చెప్పారండి. ఇది చాలా బాగుంది కోడి. కాకపోతే కోళ్ళు తగ్గ రేట్లు అయితే మార్కెట్లో లేవండి. ఒకవేళ వచ్చి ఎవరైనా విజయవాడ వచ్చి కోళ్ళ మార్కెట్లో తీసుకోవాలనుకున్నా చేయాలనుకున్నా కొద్దిగా బర్డ్ ఫ్లూ ఉన్నది కాబట్టి చూసి జాగ్రత్తగా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నల్లబొట్లు ఎర్రబొట్లు సేతు వచ్చేసి సేతు అండి ఇది. దీని కాస్ట్ అయితే 6,000 చెప్పారు. సజ్జలో ఉందంట ప్రస్తుతానికి అయితే. బ్రీడింగ్ సెక్షన్లో అయితే ఉన్న పెట్టలో ఈగలు తీసేసినాయి అన్నారు. చూసుకోవచ్చు కోడిపిల్ల. కాడియాకు వచ్చేసి పచ్చగాడెక్క వస్తుంది, పచ్చగడ్డ ఎక్కువ వస్తుంది అని. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. దీన్ని అయితే కనుక 7,000 అయితే చెప్పారు. మనుషులను తీద్దామంటే నేను తడుస్తున్నారు ఫ్రెండ్స్. ఆల చేతి ఫ్రెండ్స్. ఇది అయితే కొద్దిగా తడుస్తుంది, మార్కెట్లోకి వచ్చింది కానీ పొరుగుపాటు 10 నెలలు పట్ట. దీని రేట్ అయితే 9,000 చెప్పారు. 7.5 వెయ్యికి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. మనం అడిగాము తీసుకుందామని. కాకపోతే మన దగ్గర కూడా కోళ్ళు ఉండటం వల్ల దడిసాం ఫ్రెండ్స్ తీసుకుంటాకి. ఇది భీమవరం వాటు మెట్ట వాటానికి సంబంధించిన కాకిడేగండి ఫ్రెండ్స్. బ్రీడింగ్ సెక్షన్ కైనా పందానికైనా చాలా బాగా పనిచేస్తుంది అన్నారు. 16,000 అయితే కాస్ట్ చెప్పారండి. మార్కెట్లో హైయెస్ట్ కాస్ట్ అనొచ్చు దీన్ని ఇవాళ. చాలా బాగుంది కోడి. 4 కేజీలు వెయిట్, 24 సైజు ఉంటుంది.
ఇది నలబొట్ల చేతువ ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసి 22 నుంచి 23 ఉంటుంది. వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్. దీని ధర అయితే కనుక 7.5 చెప్పారు, 6.5 ఫైనల్ అయితే ఇస్తానన్నారు ఫ్రెండ్స్. ఆయన కోడిగల ఆయన. ఇది కోడి పూలు అంటారు, డేగ పూలు అంటారు, నాకైతే ఐదు ఏం దొరకలేదు.
చెప్పండి.
దీని రేట్ అయితే కనుక 7,000 చెప్పారు.
వీడియోదేనా?
ఈ కాకిడాగ రేట్ వచ్చేసి 6.5 చెప్పారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే బాగుంది, కాకపోతే రేట్లకి కోళ్ళకి అయితే అసలు ఏ సంబంధం లేదు ఫ్రెండ్స్. మార్జింగ్ అయితే చాలా ఉంది. 10,000 చెప్పిన దాన్ని కూడా 5,000కి 6,000కి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, చూసి తీసుకోవచ్చు.
12,000.
ఈ అబ్రాస్ వచ్చేసి తూర్పు జాతికి సంబంధించింది అంటే చాలా స్పీడ్గా ఉంది మార్కెట్లో. 17,000 అయితే రేట్ చెప్పాడు, 15,000కి ఫైనల్ ఇస్తాను అన్నాడు అండి.
పండక్కే లేదా?
అబ్రాసు చాలా క్వాలిటీ గల కోడిపిల్ల, బ్రీడింగ్ సెక్షన్ కానీ దేనికైనా పనిచేస్తుందంట. సేతువ చూడండి, కోడి ఎంత ఉందో దాని తోకే ఎంత ఉంది. సేతు వచ్చేసి అందంగా ఇంటి ముందు కట్టుకుని మేపుకోవచ్చండి. 8,500 అయితే చెప్పారు దీన్ని సేతువని. ఇంకా పట్ట అండి, కోత అయితే పట్టలేదు అంటున్నారు, కూసింది కోస్తుంది అనుకుంటున్నాం మేమైతే. బాగుంది కోడిపిల్ల. ఈ అబ్రాస్ వేసి వచ్చేసరికి 24 సైజు ఉంటుందండి. కోడిపిల్ల అయితే వెయిట్ 4 కేజీలు ఉంటుంది. చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా మేపులు ఉందండి కోడిపిల్ల, మేపుకుంటే చాలా మంచి కోడిపిల్ల. దీని రేట్ అయితే 10,000 చెప్పారండి. చాలా బాగుంది స్పీడు గట్టా కోడి, మంచిదంటండి కోడి.
వెళ్తారు వెళ్తారు.
కాడేపర్లు అంటారండి దీన్ని. 22 నుంచి 23 సైజు ఉంటుంది. వెయిట్ అయితే 4 కేజీలు వెయిట్ ఉంటుంది. మెట్టవాటం సంబంధించిందంటండి. 10,000 అయితే చెప్పారు దాని రేటు. దీన్ని కోడికాక అంటారండి. కోడిపిల్ల అయితే చాలా రేర్ కలర్ అనొచ్చు. పెట్టమారు కూడా అనేది చాలా మంచిది కోడిపిల్ల, చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే 10,000 చెప్పారండి. ఫైనల్ అయితే 8.5కి ఇస్తానన్నారు. ఇది రసింగ్ అండి, చాలా బాగుంది కోడిపిల్ల రసింగ్. దీనికి బరువు అయితే 3 కేజీలు ఉంటుంది. హైట్ అయితే 22 నుంచి 23 ఉంటుందండి. రేట్ అయితే కనుక 6,000 చెప్పారు దీని రేటు. కిక్కిరే అండి ఇది. బ్రీడింగ్ క్వాలిటీ గల కోడిపిల్ల, బ్రీడింగ్ అని దేనికైనా పనిచేస్తుందంట. మన సంక్రాంతికి 70కి పందెం కొట్టింది అన్నాడు ఆ బాబాయ్. ఇప్పుడైతే 23,000 అయితే దీని ధర చెప్తున్నారు. ఒక 1000 అటు ఇటులో ఇచ్చేస్తారంట. చాలా బాగుంది, 4 కేజీలు వెయిట్ ఉండొచ్చు. బొడ్డు అండి పచ్చకాయ పిల్ల.
మీదేనా?
అసలు కోడిపిల్ల చిన్న తమ్ముడు ఒక తమ్ముడు తెచ్చి అమ్ముతున్నాడు.
అని చెప్పు. ఓ.
ఎంత తమ్ముడు అని అంటే దీని ధర అయితే 2,500 చెప్పాడండి. చాలా బాగుంది, చాలా స్పీడ్గా కూడా ఉంది కోడిపిల్ల. చూడండి ఎంత యాక్టివ్గా ఉందో అలా. ఈ రసింగ్ వచ్చేసి ఒరగండి, చాలా బాగుంది కోడి. మేపుకుంటే మన కొత్త సంవత్సరానికి అయితే ఉపయోగపడవచ్చు. ఈ బాబాయ్ దీని రేట్ అయితే 6,000 చెప్పాడు. కోడికి తగ్గ రేట్ అయితే కాదండి. ఉంటానండి.